నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
మేడం, రేపు ఇరవై మూడవ తారీఖు బుద్ధ పౌర్ణమి రాబోతుంది. ప్రతి పౌర్ణమికి మీరు ఫినాన్షియల్గా చాలా టిప్స్ ఇస్తూ ఉంటారు, <laughs> ప్రత్యేకత చెప్పి. అలాగే రేపు బుద్ధ పౌర్ణమి ప్రత్యేకత గురించి చెప్పి ఫినాన్షియల్గా కూడా మంచి రెమెడీ చెప్పండి. అంటే అందరూ సమృద్ధిగా ఉండాలంటే ఒక మంచి రెమెడీ, <laughs> సమృద్ధి.
నీ కళ్ళలో ఆ మెరుపు బాగుంది, అందరూ సమృద్ధిగా ఉండాలంటే సంతోషం. అలా చక్కగా సెల్ఫ్లెస్గా అడిగేవాళ్ళు కూడా ఉండాలి కదండి, మా రమ అడిగినట్టు నారాయణ.
<laughs>
అయితే ఈ బుద్ధ పౌర్ణమి మే ఇరవై మూడో తారీఖు వస్తుంది కదా.
అవును మేడం.
ఈ బుద్ధ పౌర్ణమి అంటేనే గౌతమ్ బుద్ధుడి బర్త్ యానివర్సరీ అని మనం అనుకుంటాం. గౌతమ్ బుద్ధుడు మనందరికీ తెలిసిందే తెలిసిందే. చాలామంది బుద్ధ స్కల్ప్చర్స్ కానివ్వండి, పిక్చర్స్ కానివ్వండి, ఆఫీసుల్లో ఇళ్లల్లో రకరకాలుగా పెట్టుకొని ఉంటూ ఉంటారు. ఈ సంవత్సరము రెండు వేల ఐదు వందల ఎనభై ఐదవ బర్త్ యానివర్సరీ అండి అయింది గౌతమ్ బుద్ధుడికి. ఆయన అవతారానికి ఈ పౌర్ణమికి, బుద్ధ పౌర్ణమికి ఉన్న మెయిన్ విశిష్టత ఏంటంటే, ఆయన పుట్టింది బుద్ధ పౌర్ణమి పౌర్ణమి రోజే, ఇదే పౌర్ణమి vaishakha purnima.
Okay okay
ఆయన ఎన్లైటన్మెంట్ని సాధించింది వైశాఖ పౌర్ణమే.
ఓ
ఆయన చ అవతారాన్ని చాలించింది కూడా వైశాఖ పౌర్ణమే.
ఓకే.
అందుకు బుద్ధ పౌర్ణమికి కార్తీక పౌర్ణమి, మాఘ పౌర్ణమికి సమానంగా ఉన్న విశిష్టత ఉంటుంది. ఆశ్వయుజ పౌర్ణమి కూడా ఓ రకంగా, ఇంకా మాఘ పౌర్ణమి కార్తీక పౌర్ణమితో కలిపేయచ్చు ఈ పౌర్ణమి, వైశాఖ పౌర్ణమి. అర్థమైంది కదా. ఆయన పుట్టింది అదే రోజు, ఎన్లైటన్మెంట్ వచ్చింది అదే రోజు, అండ్ ఆయన నిర్వాణ, ఆయన స్టేట్ ఆఫ్ ఇంకా ఆయన అవతారాన్ని చాలించదలుచుకుంది కూడా ఇంకా అదే రోజు, రైట్. సో ఆయన ఆ అశ్వత్థ వృక్షం కింద ఆ బోధ్ గయాలో ఆయన అక్కడే ఆయన అవతారం మొత్తం, అంటే కొన్ని సంవత్సరాలు ఆయన అక్కడే తపస్సు చేసుకుంటూ అందరికీ చక్కగా నీతి న్యాయాలు ధర్మాలు అన్నీ బోధించుకుంటూ ఆయన చాలా చక్కగా మనకి తెలిసినవే ఎయిట్ ఫోల్డ్స్ ఆఫ్ ప్రిన్సిపల్స్ అని, టీచింగ్ అని, రకరకాలు మంచి అవలంబన ఏదైతే ఏ ఏ ధర్మం అయితే ఏ మంచి అవలంబన ఎక్కడి నుంచి అయినా సరే, ఇంకా ఆత్రత ఉండాలంటాను నేను. ఇక్కడి నుంచి అక్కడి నుంచి ఇక్కడి నుంచి అక్కడి నుంచి ఇంకా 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 ఏదో మిస్ అవుతున్నా ఏదో మిస్ అవుతున్నా, అప్పుడే మనం ఎదుగుతాం మనిషిగా.
అవును.
ఈ ఆస్తులు ఇవన్నీ ఏముందండి, అదొక ఎదుగుదల, ఈ దేనికి పనికొస్తాయండి, ఇక్కడ ఎదుగుదల మాత్రమే ఎదుగుదల, రైట్.
<laughs>
అయితే ఈ బుద్ధ పౌర్ణమి రోజు మనమందరం ఫైనాన్షియల్గా లేదా సమృద్ధితో, అంటే సమృద్ధి అంటే ఏంటి, సుఖ సంతోషాలు, ఆనందము, జ్ఞానము, వికాసము, లైఫ్ని తృప్తిగా ప్రతిరోజు జీవించడము, ఇది నా డెఫినేషన్.
తృప్తిగా.
ప్రతిరోజు జీవించడము సమృద్ధి is equal to నాకు. ఓకే, సో అలా ఉండడానికి నేను ఒక చక్కటి మంచి స్వస్తిక్ని ఉపయోగించి పోయిన వారం మనం అందరం నేర్చుకున్నాం కదా, ఇప్పుడు అదే స్వస్తిక్ని కంటిన్యూషన్ చేద్దాము. కంటిన్యూషన్ చేసి చాలా చక్కగా సమృద్ధితో ఉండడానికి ఒక రెమెడీ చెప్తాను. అది మీరు చక్కగా ఒక వైట్ కలర్ పేపర్ మీద ఈసారి రెడ్ కలర్ పెన్తో గీసుకోండి.
ఓకే,
సుఖ సంతోషాలు సమృద్ధి మనకి ఎక్కువ అవ్వాలని కోరుకుంటున్నాం కాబట్టి రెడ్ కలర్ పెన్తో గీసుకోండి.
అవును.
గీసేసుకుని పూజ ప్రక్రియ నేను మీకు గీస్తున్నప్పుడు చెప్పి చూపిస్తాను. అది మీరు అలా చేసుకుని మీరు లాకర్స్లో కానీ అలా పెట్టుకోండి. మళ్ళీ పేపర్ కనుక కబుక్కున్న నలిగిపోయినా కొంచెం చినిగిపోయినా అలాంటివి ఏదైనా అయినా కూడాను మళ్ళీ ఇంకో మంచి రోజు చూసుకుని మళ్ళీ ఏ పౌర్ణమికో ఏకాదశికో శుక్రవారానికో బుధవారానికో సోమవారానికో అలా మళ్ళీ గీసేసుకుని పూజలో పెట్టుకుని పూజ అంతా సమాప్తం అయిపోయిన తర్వాత మళ్ళీ దాన్ని మడిచి పెట్టుకున్నా పర్లేదండి, దాన్ని ఓపెన్ చేసి పెట్టినా పర్లేదు. మీకు ఎక్కువ స్పేస్ లేదనుకోండి అప్పుడు మీరు ఫోల్డ్ చేసైనా పెట్టుకోవచ్చు, ఇబ్బంది లేదు.
ఓకే, మరి చూపిస్తారా?
షూర్. అయితే ఇప్పుడు మనం ఆ రెమెడీ ఏదైతే ఉందో చాలా చక్కగా చూసుకుందాము. చూడండి, లాస్ట్ టైం మనం గీసినప్పుడు స్వస్తిక్ పూర్తిగా మనం స్వస్తిక్ పదహారు అంశాలని గీసుకుని మనం నేర్చుకుని ఉన్నాం. ఒకవేళ ఎవరైనా కనుక ఆ వీడియో చూ చూసి ఉండకపోతే ఇప్పటి వరకు కూడాను ఆ వీడియో ఒకసారి చూసుకోండి, అది వేరే రకంగా మీరు ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు మనం చేసే ఈ స్వస్తిక్ డిజైన్ వచ్చేసేసి ఈ ఏదైతే డిజైన్ నేను ఇప్పుడు చూపిస్తానో ఈ పర్టిక్యులర్ మోడల్ని మీరు ఫైనాన్షియల్ ప్రాస్పెరిటీ కానివ్వండి, ఓవరాల్ సమృద్ధి కానివ్వండి, ఓవరాల్ మీ హ్యాపీనెస్ అండ్ ఇంకా లైఫ్ కంప్లీట్గా చాలా చక్కగా ఆనందమయంగా అన్నీ ఉన్నాయి అనిపించుకునేటట్టుగా ఉండాలి అనుకున్నప్పుడు అప్పుడు పౌర్ణమి రోజు కానివ్వండి, లేదా ఈ బుద్ధ పౌర్ణమి రోజు మీకు కుదరకపోయినా ఇంకా ఏ పౌర్ణమి రోజైనా చేసుకోవచ్చు. ఈ పౌర్ణమి ఒకవేళ మిస్ అయిపోతుంటే అయ్యో మిస్ అయిపోయామే అని అనుకోవాల్సిన అవసరం లేదు. ఓకే, అయింది కదా. ఈ ఫోర్ డాట్స్ మాత్రం పెడతాము. ఈ ఫోర్ డాట్స్ అయిన తర్వాత ముందు వీటిల్ని పువ్వు ఆకారంలో జాయిన్ చేసేస్తామండి. పువ్వు ఇలాగే ఉండాలా, వంపు కొంచెం తేడా వచ్చింది అవేం అవసరం లేదండి, ఆ ఇబ్బంది ఏం లేదు. ఓకేనా? ఇలా పువ్వు ఆకారంలో మొత్తం బంధన చేస్తాం. చేసిన తర్వాత ఈ ఫోర్ నంబర్స్ రాసుకోండి, one six eight nine. Okay, ఒకటి ఆరు ఎనిమిది తొమ్మిది. ఇలా రాసేసుకున్న తర్వాత వైట్ కలర్ పేపర్ అనుకోండి, సే ఫర్ ఎగ్జాంపుల్ ఇది బోర్డు, బట్ మీది పేపర్, రెడ్ కలర్ పెన్తో మీరు రాసేసుకున్నారు. రాసుకున్న తర్వాత ఓం గం గణపతయే నమః అని నూట ఎనిమిది సార్లు కానీ, నూట ఎనిమిది సార్లు జస్ట్ నార్మల్గా నూట ఎనిమిది సార్లు అనుకోగలిగితే అనుకోండి ఓం గం గణపతయే నమః అని. లేదు అన్నిసార్లు అనుకోలేము అనుకుంటే మీరు లెక్కించకుండా గణించకుండా మీరు ఎన్నిసార్లైనా అనుకోవచ్చు. అలా ఈ గణేష మంత్రాన్ని చేసుకున్న తర్వాత మీరు హనుమాన్ చాలీస్ని పదకొండు సార్లు చేయండి. హనుమాన్ చాలీస్ని పదకొండు సార్లు చేసి అక్షంతలు, ఎరుపు రంగు అక్షంతలు వాడండి. ఈ పర్టిక్యులర్ పూజ చేసేటప్పుడు ఎరుపు రంగు అక్షంతలు వాడుతూ ఓం గంగణపతే నమః, ఓం గంగణపతే నమః అనుకుంటూ అట్లా వేసుకుంటూ హనుమాన్ చాలీస్ చేసేటప్పుడు నిదానంగా కామ్గా కూర్చుని హనుమాన్ చాలీస్ ఒక పదకొండు సార్లు పూర్తయిన తర్వాత ఈ పేపర్ని అదే మాదిరిగా మీరు ఫోల్డ్ చేయకుండా అయినా మీరు లాకర్లో కానీ బీరువాలో అయినా కానీ పెట్టుకోవచ్చు, లేదా మీరు ఫోల్డ్ చేసైనా పెట్టుకోవచ్చు ఒకవేళ స్పేస్ లేకపోతే. అది ప్రతి పౌర్ణమికి మార్చాలా అని ఏం లేదండి. పేపర్ పాడైంది అనిపిస్తే మాత్రం, లేదా ఫేడ్ అయిపోయింది, గబుక్కున మనం పెట్టే వస్తువులకి ఏదో చెమ్మ ఉండింది, ఆ చెమ్మ ఇంక్ మీద పడి కొంచెం బ్లాట్ అయింది పేపర్ అనుకుంటే మళ్ళీ వచ్చే పౌర్ణమికి మళ్ళీ అదే ప్రక్రియ ఫాలో అయ్యి ఏది ఈ రెండు మంత్రాలు చదువుకోవడము, ఇది చేసుకోవడము, అక్షంతలు వేసుకోవడము, ఆ పూజ ముగించిన తర్వాత దాన్ని తీసుకెళ్ళి లాకర్లోనో బీరువాలోనో పెట్టుకోవడం, మీరు ముఖ్యమైన వస్తువులు ఎక్కడైతే పెట్టుకుంటారో అక్కడ. ఓకేనా? ఇది ప్రాస్పెరిటీ గ్రిడ్ అంటాం దీన్ని. ఓకే, న్యూమరాలజీలో ప్రాస్పెరిటీ గ్రిడ్ అంటాం. అంటే ఈ పర్టికులర్ గ్రిడ్ ఏమవుతుందంటే మనిషి యొక్క సమృద్ధిని పెంచుతుంది. కానీ ఇది చేసి మన మన స్టైల్లో, అంటే మనం ఏ రకంగా అయితే మన జీవనాన్ని ఏం చక్కగా పెంపొందింప చేసుకుందాం అనుకుంటామో అది కూడా మనం చేసుకుంటూ ఉండాలి. అంతేగాని ఇవన్నీ చేసుకుని మనం కష్టపడకుండా, హార్డ్ వర్క్ చేయకుండా మనం ఇలాగే కూర్చుని అవతల వాళ్ళు ఎవరో ఇస్తారు, లేకపోతే పొరపాటున ఎవరో ఇచ్చారు ఇంకా డబ్బు మనం వాపస్ చేయక్కర్లేదు, ఇలాంటివి చేస్తే అవి ప్రాస్పెరిటీ అనరు, అవి పతనానికి మార్గాలు అంటారు ఇన్ జనరల్. సో కాబట్టి అలాంటివి కాకుండా చాలా చక్కగా ఇలా చేసుకోండి, మంచి జరుగుతుంది.